యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా. యదుకుల నందన రారా. హాయిగా స్నానము చేసి నువ్వు ఆటలాడుదువురారా, హాయిగా స్నానము చేసి నువ్వు ఆటలాడుదువురారా. పాలు పెరుగు తాగి నువ్వు పరుగున బోదువురారా, పాలు పెరుగు తాగి నువ్వు పరుగున పోదువురారా. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా. యదుకుల నందన రారా. కాలికి అందెలు కట్టి నీ మొలకు గచ్చెలు చుట్టి, కాలికి అందెలు కట్టి నీ మొలకు గచ్చెలు చుట్టి, నడుముకు పించము పెట్టి నీ నడుముకు దట్టి చుట్టి, నడుముకు పించము పెట్టి నీ నడుముకు దట్టి చుట్టి. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా. యదుకుల నందన రారా. ఆటలాడుకుంటూ నీవు అల్లరి చేయుట మాని, ఆటలాడుకుంటూ నీవు అల్లరి చేయుట మాని, అల్లరి చేయుట మాని నువ్వు హాయిగా రారా కన్నయ్య. అల్లరి చేయుట మాని నువ్వు హాయిగా రారా కన్నయ్య. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా. యదుకుల నందన రారా. మురళిని చేతిలో పట్టి ఏ మోహన కృష్ణ రారా, మురళిని చేతిలో పట్టి హే మోహన కృష్ణ రారా. మురళీ మోహన రారా హే మురళీ కృష్ణ రారా, మురళీ మోహన రారా హే మురళీ కృష్ణ రారా. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణ రారా గోపాల కృష్ణ రారా.
yadhukula nandhana rara నిన్నెత్తి ముద్దులాడెదరా. గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా, గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా, యదుకుల నందన రారా.